హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రాష్ట్రంలో ఘోర రోడ్డు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక హిమాచల్ ప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఆరుగురు మరణించారు. హిమాచల్ ప్రదేశ్లోనే చాంబా జిల్లాలోనే జరిగిన ఈ ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన మొత్తం కూడా మరణించినట్లు పోలీసులు తెలిపారు. ఇక రాజేష్ తన కుటుంబ సభ్యులతో కలిసి కారులో వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు పోలీసులు తెలిపారు. ఇక కొండ ప్రాంతం కావడంతో పాటు వర్షాలు కురుస్తుండడంతో కారు ఒక రాయిని ఢీకొట్టింది. దీంతో కారు అదుపు తప్పి లోయలో పడిపోయింది. ఇక ఈ ఘటనలో ఒకే కుటుంబానికి చెందిన రాజేష్ హన్సో, అలాగనే ఆయన భార్య, కుమార్తె ఆర్తి, కుమారుడు దీపక్, బావా బామర్ది హిమరాజుతో పాటు మరొక వ్యక్తి కూడా మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు.